ముసుళ్ల పండుగ, కనక ప్రసాద్ గారి రచన. వస్తుంది, ఆ రోజొస్తుంది, ముందుంది. చంకలు గుద్దుకుంటూ పుంజాలు తెంపుకుని చప్పున లేచి పెరట్లోంచి ఒక్కంగలోన నట్టిల్లు వాకిళ్ళు గుమ్మాలన్నీ ఆత్రంగా దాటుకుంటూ పరుగెట్టి వీత్తలుపు బార్లా తెరిచేసి మొహం ఇంత చేసుకుని సాదరంగా రెండు చేతులు పట్టుకుని నిన్ను నువ్వే రండి రండి ఇలాగొచ్చేయండి. అయ్యో అలా మొహమాట పడతారేమిటి, మనమేం పరాయి వాళ్ళమా, ఓ కడుపును పుట్టిన పిల్లలతోటి సమానలమే. అయ్యో రాక రాకొచ్చారు, భలే వాళ్లేను, ముందు లోపలికి రండి చెప్తాను అని కట్టి కావలించుకుని నిన్ను నువ్వే ఎదురెళ్ళి తోడంటి తీసుకువచ్చే ఆ గడియ వస్తుంది సుమి. గుమ్మానికి కట్టుంచిన మామిడాకులు బుర్రకి తగులుతుంటే భుజం మీద చనువుగా చెయ్యేసి వంచుతూ, అయ్యో అలా ఇదవుతారేమిటి, ఇలా లోపలికి వచ్చేయండి. కాదు నాకు తెలియక అడుగుతాను, ఇన్నాళ్ళు ఎక్కడ మాయమైపోయారు? అందరూ మనవాళ్లేను ఇక్కడ, అలాంటివేవీ లేవు అసలు. అలాగే బిగ తీసుకుంటారా మీరు మరీని అసలు అని చనువుగా నిన్ను నువ్వే లోపటికి లాక్కొని అద్దం ముందు కూర్చోపెట్టి సాదరంగా ఫ్యాన్ వేసి చల్లటి మంచినీళ్ళిచ్చి మర్యాద చేసే ఆ సమయం ఉన్నట్లుండి ఏదో ఒక మధ్యనాళ, ఏది ఇలా కళ్ళిప్పండి, ఇంకొంచెం మీదకి, కొద్దిగిటువైపు, ఆ అదిగో అలాగా అని బ్యాటరీ లైట్ వేసి నోరు కళ్ళు చెవులు రోమరంధ్రాలన్నీ తెరిపించి ఎక్కడా చెప్పుకోలేక దాచుకున్నదో ఎప్పటెప్పటివో ఇప్పుడు బళ్ళున ఎండముఖంగా అన్నీ తెరిపించి పేరుకున్న దుమ్మంతా రాలి బంగారంలాగా మెరుస్తుంటే, ఏది ఇలాగా ఆ అని మెరుస్తున్న కంటిపాపల్లోంచి స్ఫుటరక్తనాళాల్లోంచి లోపల లోపలిదంతా అన్నీ పగిలినవి గడ్డకట్టినవి పరీక్షిస్తూ, అబ్బా ఇంకా రాడెతను అనుకున్నావు సుమి అని నీటిపొర కమ్ముతున్న కంటి సొనల్ని నీళ్లు నిండిన కళ్ళతోనే చూస్తూ ఒళ్ళంతా నిమురుతూ చాలా దయుంచి, ఏది అయ్యో ఎంత దెబ్బ తగిలిపోయింది, అదేనా ఇది, ఆ పాత దెబ్బేనా? ఆ వేళ వేసంగి సెలవులప్పుడు అనుకోకుండానే ఎందరు వద్దంటున్నా వినిపించుకోకుండా తన వెనకాల పరిగెడుతూ పడ్డావు కటికి రాళ్ల కోసుల మీద, అదేనే ఈ దెబ్బ అని మృదువుగా ఏ సొడ్డింపు లేని చేతులతో, ఏది చూడనీయండి, ఇంకా నొప్పెడుతోందా ఇక్కడ, దెబ్బ మానిపోయింది కానీ మచ్చ మిగిలిపోయింది అని ఒళ్ళల్లా తడుముతూ, సూటు, ఫ్యాంటు, షర్టు, బనీను, కడ్రాయర్లన్నీ విప్పించి దూరంగా విసిరిమని ఏనాడో కుట్టిన కుట్ల మచ్చల్ని, బెణుకుల్ని, కొత్తగా పడుతున్న ముడతల్ని అణువణువు నిమురుతూ శల్యపరీక్షలు చేస్తూ పసుపు చందనం నింపిన చల్లని చేతిని తాకిస్తూ, ఏది ఇటువైపు తిరుగు వెలుతుట్లోకి అని చనువుగా తెల్లారగట్ల వెచ్చగా మండుతున్న నీళ్లకాగు పక్కన ఏది చేతులు, మెడ, నడ్డి, చంకలు అని అమ్మలాగా ముడతలు పడి కరేలుమంటున్న మండల్ని, పశ్చాత్తాపంతో ముడుచుకుపోతున్న వేళ్లని ఒక్కొక్కదాన్ని, అన్నింటినీ, అంతటినీ, అందరినీ ఏనాడో క్షమించే ఉన్నట్లు నీలో నువ్వే ముసిముసి ఒప్పుకోలుగా, మరీ అంత వేడి అంత చలవా కాకుండా అణువణువు తాకుతూ నలుచుకునే గడియ. ఇంక తెల్లవారితే సప్తమి లక్ష్మీవారం, అందున బ్రాహ్మీ ముహూర్తం, దీన్ని మించింది లేదు అని కర్రా బాబాయ్ గారో ఎవరో దగ్గరుండి ముహూర్తం పెట్టినట్టు కోటాడవలస మేళం బుగ్గలు నొచ్చేలా ఊదుతుంటే చేతులు నొప్పెట్టేలా డోలు ఢమ్ ఢమ్ వింటూను, చేదు నురగల కుళ్ళు నీళ్లు పాదాలని తాకిపోతుంటేను ఒళ్ళంతా రుద్ది రుద్ది తలంటు పోసుకునే స్వంకరమాణ పండుగ ఏదో.